అభివృద్ధి, సంక్షేమం విషయంలో సమగ్రమైన ప్రణాళికతో ముందడుగు వేస్తున్నామని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పటిష్టమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. మారుమూల ప్రాంతాల్లో రోడ్ల కనెక్టివిటీపై ప్రత్యేక శ్రద్ధ వహించామని వెల్లడించారు. పాత భవనాల్లో కొనసాగుతున్న స్కూళ్లు, రెసిడెన్షియల్ హాస్టళ్లను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నట్లు చెప్పారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలుపై సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో దూరదర్శన్ ప్రతినిధి నాగేష్ గౌడ్తో ఫేస్ టు ఫేస్.
సంగారెడ్డి జిల్లాలో మారుమూల ప్రాంతాల నుంచి సంగారెడ్డి జిల్లా కేంద్ర ఆసుపత్రి కూడా సీజనల్ వ్యాధులతో వస్తూ ఉంటారు. ముందస్తు జాగ్రత్త చర్యల కారణంగానే వ్యాధుల నియంత్రణ ఉండొచ్చు అని చెప్పి ఆమె చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా కలెక్టర్ దగ్గర ఉన్నాం, ఆమెతో మాట్లాడదాం. మేడం, మన జిల్లాలో డెంగ్యూ ఇతర సీజనల్ వ్యాధుల పరిస్థితి ఏ విధంగా ఉంది? కంట్రోలింగ్ కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సో మనకి సీజనల్ డిసీజెస్ అనేది ఎవ్రీ టైము మాన్సూన్ కంటే మాన్సూన్ ఎండ్లో ఎక్కువ అనేది మనకి కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల 2-3 రీజన్స్ ఉంటాయి. ఒకటి మనకి శానిటేషన్ అనే ఇష్యూ, మాన్సూన్ రిసీడ్ అయిన తర్వాత ఏదైతే బురద ఉంటుందో వాటిల్లో మస్కిటోస్ బ్రీడింగ్ అనేది ఎక్కువైతే మనకి డెంగ్యూ కానీ, మలేరియా కానీ, చికెన్ గునియా కానీ ఇట్లాంటి కేసెస్ ఎక్కువ రావడం జరుగుతాయి. సెకండ్ is మనకి water related cases, diarrhoea cases అనేటివి కూడా ఎక్కువ రిపోర్ట్ అవుతూ ఉంటాయి because of contamination of water. మనకి మురికి నీటితో పాటు మన వాటర్ లైన్స్ ఏమైనా మిక్స్ అయి ఉంటే ఈ రీజన్తో కూడా వస్తూ ఉంటాయి. ఈ ఇయర్ మనకి ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఒక 192 డెంగ్యూ కేసెస్ అనేటివి రిపోర్ట్ అవ్వడం జరిగింది. This is అన్ని మంత్స్ కలిపి చెప్తున్న ఫిగర్. ఈ నెలలో మనకి ఆల్మోస్ట్ ఒక 27 డెంగ్యూ కేసెస్ అనేది సెప్టెంబర్ నెలలో రిపోర్ట్ అవ్వడం జరిగింది.
రైనీ సీజన్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడుతున్నాయి. మన జిల్లాలో కొంత భారీ స్థాయిలో వర్షాలు లేకపోయినప్పటికీ కొన్ని ప్రభుత్వ హాస్టల్ కావచ్చు, పాత బిల్డింగ్లో వాటిని విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
సో మనకి లాస్ట్ 1 మంత్లో చూసుకుంటే ఒక 3 స్పెల్స్లో కొంచెం హెవీ రెయిన్ఫాల్ అనేది పడింది. ఏవైతే మనం ఏఏపీసీ కింద వర్క్స్ టేకప్ చేసామో ఆ బిల్డింగ్స్ బాగానే ఉన్నాయి. కొన్ని చోట్ల ఎక్కడైతే రిపేర్స్ జరగలేదు ఆర్ బిల్డింగ్ మరీ పాతగా ఉందో అట్లాంటి కేసెస్లో అందరూ ప్రిన్సిపల్స్కి, టీచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
నారాయణఖేడ్ పరిసర ప్రాంత ఏరియాలో కొంత రోడ్లకు సమస్య ఉంది మేడం. అంటే ఇటీవల మీరు పర్యటించారు కొన్ని తాండాల్లో, ఆయా ప్రాంతాల పరిస్థితిని బట్టి సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఎలాంటి ప్రతిపాదనలు పంపించారు?
సో నారాయణఖేడ్ డివిజన్లో రీసెంట్గా రివ్యూ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఒక 27 తాండాస్కి రోడ్ కనెక్టివిటీ అనేది కరెక్ట్గా లేదు అనే ఇన్ఫర్మేషన్ మా దృష్టికి వచ్చింది. ఇటు విషయంలో మేము మళ్ళీ ఇంకా డీటెయిల్డ్గా చూస్తే ఆల్మోస్ట్ 42 క్రోర్స్తో ఎస్టీఎస్డిఎఫ్ ఫండ్ ఆల్రెడీ శాంక్షన్ ఉంది. కానీ ఆ వర్క్స్ అన్నీ కూడా కొన్ని టెండర్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని కాంట్రాక్టర్ ఇంకా స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఐదర్ ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ అవ్వచ్చు ఆర్ గవర్నమెంట్లో ఎస్టీఎస్డిఎఫ్ ఫండ్స్ అవ్వచ్చు, ఈ ఫండ్స్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఇది సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు చెప్తుంది. అభివృద్ధి కార్యక్రమాల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం తగ్గకుండా కింది స్థాయి అధికారులు కావచ్చు, సిబ్బందికి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నామని చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, నాగేష్, దూరదర్శన్ న్యూస్, సంగారెడ్డి నుంచి.